మన వాళ్ళైతే అవతల ఉన్నారు, నేను ఇటు వెళ్ళిపోయి వెళ్దాం. వాతావరణం అయితే ఫుల్గా మారిపోయింది. అవతల ఇవతల సైడ్ పర్లేదు పర్లేదు, ఇవతల మాత్రం భారీగా బ్లాక్ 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 చేసింది. గుడ్లు అయితే ఇక్కడే పడుకుంటాయండి, చూస్తున్నారు కదా, ఇలాగ పడుకుంటాయి గుడ్లు అయితే. అవతల కొండ కనిపిస్తుంది కదా, దాన్ని అయితే డిమ్మరాయి కొండ అని పిలుస్తారు. అది కూడా మొత్తం ఇలా రాయితోనే నిండిపోయి ఉంటుంది. ఎప్పుడైనా వీలు కుదిరితే ఆ కొండను కూడా మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాం. ఈరోజు అయితే చూస్తున్నారు కదా, వావ్, చాలా అంటే చాలా బాగుంటుంది కొండ, చాలా ఎత్తులో ఉంది, చూస్తున్నారు కదా. మన వాళ్ళైతే ఫొటోస్ తీసుకుంటున్నారు బామ్మర్ది.
మొత్తం కనిపిస్తుందా? బాగుంది, బాగుంది. అంటే లొకేషన్ భలే వచ్చింది.
అవతల కూడా ఒక కొండ ఉంది.
ప్లేస్ మొత్తం బ్లాక్ అయిపోయింది, సైడ్ మొత్తం బ్లాక్ అయిపోయి లొకేషన్ కనిపిస్తుంది.
ఓ రాయిలు మొత్తం రాయలే. అది మనం వచ్చిన కొండలు వాళ్ళు అక్కడి నుంచి అవతల నుంచి అలా వచ్చాము. చూడండి, పువ్వులు అయితే చాలా చక్కగా కనిపిస్తున్నాయి. రాయలు చాలా దారుణంగా ఉంటాయి.
బేకొచ్చింది బా. సరే సరే, వీడియో కట్ అయింది కదా.
అమ్మ చూడండి,
వీడియోస్ తీయలేదు సరిగ్గా, ఒక 100 వీడియోస్ తీసుకుంటాం.
నాకు ఏదో ఆడలో ఉంటుంది, తక్కువ కనిపిస్తుంది, ఇటు కనబడట్లేదా?
సూపర్, చాలా అంటే చాలా
ఫ్రెండ్స్ చూస్తారు కదా, ఈ రాయలేంది బాబు, ఇక్కడ ఎవరు కుప్పేస్తారు, కానీ బాగుంది ఇక్కడ కుప్పేసుకుని ఇలా కూర్చోడానికి కానీ ఫోటో తీసుకోవడానికి చాలా అంటే చాలా బాగుంది. ఇక మాటలు రావట్లేదు, నాకేం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు ప్లేస్ చూస్తుంటే. కాసేపు కూర్చుందాం
చాలా చక్కగా ఉంటుంది.
బా. ఇది ఎందుకు అట్టుండారు బా అంతా, ఇది ఎందుకు అయింది ఇది?
అదే ఏమో బా మళ్ళీ మనకు తెలియదు, మొత్తానికి ఆనవాళ్ళనమాట అలా చేస్తారు
అంటే ఇటు రాజులు ఉన్నప్పుడు ఇక్కడ కూర్చొని అటు వాళ్ళకి చెప్పడం జరిగేదేమో.
ఏమో మరి.